ఎవడబడితో వాడితో దేవుడు నిబంధన చేయడు. గాని అంటే ఒక నింద మోపుదామంటే అవకాశం లేనంత అద్భుతమైన జీవితం. చాలా మంది రాజీ పడిపోయిన వాళ్ళు, పాపానికి అలవాటు అయిపోయిన వారు, పాపము మానలేని కన్నులు కలిగిన వారు, కడుపులో దేవుని భయం లేని వారు, మనస్సాక్షి కూడా వాతవేయబడిన వారు, వీడి జీవితం అంతా నేను ఎలాగా లోపము లేని పరిశుద్ధుడిగా మారిపోవాలి అన్న తాపత్రయం ఉండదు. పరిశుద్ధుల్లో ఎక్కడెక్కడ ఏ ఏ లోపాలను ఎదుగుతాడు. బైబిల్ ధ్యానం చేసేదే దానికోసం. సైతాన్ గాడికి ఇద్దరు కూతురు ఉన్నారంట. పెద్దాని పేరు పర్వాలేదులే అంట. దేవుడు అసాధ్యమైన వాటిని మనుషులు నెత్తి మీద పెట్టి వాళ్ళని బాధించే రకమా? దేవునితో ఆ విధంగా ప్రార్థన చేయడానికి ఎంత దమ్ముండాలండి. అది కూడా చిన్నప్పుడు ఏదో రెండు మూడు సంవత్సరాలు కాదు, ముక్కు మూసుకుని నలభై రోజులు చేసే దీక్ష కాదు. ఐదు వందల సంవత్సరాల కాలం భూమి మీద బతికితే ఐదు వందల సంవత్సరాల్లో కూడా ఒక్క నింద పట్టడానికి ఛాన్స్ లేకుండా బతికాడంటే ఏం బ్రతుకు బతికాడు సార్ ఆయన. నేను లోకపు ప్రభావాన్ని, దుష్టుల ప్రభావాన్ని తప్పించుకోలేకపోతున్నాను. నా మటుకు నేను పరిశుద్ధంగా ఉన్నాను, కానీ చుట్టుపక్కల పాపులు చేరితే నాకు మీద ప్రభావం పడుతుంది. చుట్టుపక్కల బూతులు మాట్లాడుంటే నాకు అలాంటి మాటలు వస్తున్నాయి. దేవుని సన్నిధికి రావడం, కూర్చోవడం, వెళ్ళిపోవడం, ఆమేన్ హల్లెలూయా చెప్పడం అలవాటు అయిపోయిన బాపతేనా? లేకపోతే నిజంగానే ఒక తీవ్రత నీలో ఉందా? నేను కూడా నిందారహితంగా బతకాల? నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధి నిందారహితముగా నడుచుకో. నీకును నాకును మధ్య నేను ఒక నిబంధనను ఉంచి నేను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని దేవుడు అబ్రాముతో వాగ్దానం చేశారు. సభలో కూర్చున్న వాళ్ళు విశ్వాసులు కానీ దైవజనులు కానీ అందరూ కూడా సెల్ ఫోన్లు సై సైలెంట్లో పెట్టడమో స్విచ్ ఆఫ్ చేయటమో చేయండి దయచేసి. అవి ఆ రీతిగా మోగడం మంచి పద్ధతి కాదు. దేవుని సన్నిధికి ఇవ్వాల్సినంత గౌరవాన్ని ఇవ్వాల్సిందని నేను మీకు మనవి చేస్తున్నాను. దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్న ఈ మాటను ఈ పూట కాసేపు మనము ధ్యానం చేద్దాం. నా సన్నిధిని నిందారహితముగా నడుచుకో, అలాగైతే నీకును నాకు మధ్య ఒక నిబంధన నేను స్థిరపరుస్తాను.
ఎప్పుడైతే నిబంధనలోనికి వస్తావో నిన్ను అత్యధికముగా నేను అభివృద్ధి పొందిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, దేవుని బిడ్డలారా, మీరు దేవుని వాక్యాన్ని గనక ఆలోచన చేస్తే రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఈ పూట మనము దృష్టి పెట్టి ధ్యానించాలి. ఒకటి, దేవునితో మనము నిబంధనలోకి వస్తే తప్ప, దేవునికి మనకు మధ్య ఒక నిబంధన సంబంధం ఉంటే తప్ప అత్యధికమైన అభివృద్ధి మనకు కనపడదు అని. మరసలు దేవునితో నిబంధన మనకు ఏర్పరచబడాలి అంటే ఎవడబడితో వాడితో దేవుడు నిబంధన చేయడు. గాని ఎవరు ఆయన ఎదుట నిందారహితముగా బ్రతుకుతున్నారో వారితోనే నిబంధన చేస్తాడు. దేవుని బిడ్డలారా, మీరు గమనించాల్సిన మాట, వాగ్దానం అంటే ఒక వ్యక్తి ఎదుటి వారికి చేసే ఒక మాట ఇవ్వడం. కానీ నిబంధన అంటే ఇద్దరు కలిసి ఒప్పందపడడం. కనుక ఒక మహాదేవుడు, పరిశుద్ధ దేవుడు ఎవరికైనా వాగ్దానం చేయవచ్చు, కానీ ఎవడి పడితో వాడితో నిబంధన చేయడు, చేయలేడు కదా. ఒక అగ్రిమెంట్ మీద ఇద్దరు సంతకాలు పెడితే కదా దాని పేరు నిబంధన అంటే, ఒప్పందం అంటే, ఒడంబడిక అంటే. ఒక వ్యక్తితో దేవుడు ఒప్పందం చేయాలంటే, నిబంధన చేయాలంటే అతని వ్యక్తి స్థాయి ఏమై ఉండాలి? దాని గురించి బైబిల్ మాట్లాడి, నీవు నా ఎదుట నిందారహితముగా ఉండు, నేను నీతో నిబంధన చేస్తానన్నాడు. నిబంధన ఎవరితో పడితే వారితో చేయరు. ఈ రోజున దేవుని మాటను మంచిగా ధ్యానం చేయండి. ఎవరు దేవుని ఎదుట నిందారహితముగా జీవిస్తారో వారితోనే దేవుడు నిబంధన చేస్తాడనే మాట గుర్తుపెట్టుకోండి. దేవుడు చేసిన వాగ్దానానికి అంత చెల్లుబాటు ఉంటే, అంత విలువ ఉంటే, రెండవ కొరింథీ పత్రిక ఒకటి ఇరవైలో ఆయన మాట్లాడుతూ వాగ్దానములు ఎన్నైనా అవన్నీ అవును అన్నట్లుగా, ఆమేన్ అన్నట్లుగా ఉన్నాయని వాక్యంలో సెలవిచ్చాడు. వాగ్దానానికే అంతటి విలువ ఉంటే, అంతటి నమ్మదగిన స్థాయి ఉంటే, ఆధారపడదగిన పరిస్థితి ఉంటే వాగ్దానం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ కదా నిబంధన అంటే. మరి అంతటి నిబంధన దేవునికి మనకు మధ్యలో ఉండాలంటే మనం ఉండాల్సిన స్థాయి పేరు నిందారహితమైన జీవితం. నిందారహితముగా బ్రతకాలట. అంటే ఒక నింద మోపుదామంటే అవకాశం లేనంత అద్భుతమైన జీవితం. బిడ్డలారా, జాగ్రత్తగా నా వైపు చూస్తే ఈ మాటలు వినండి. ఒక్క మాట పడకుండా, నింద పడకుండా బతకాలంటే ఎంత కష్టం కదా. పైగా దేవుడి దగ్గర వ్యవహారం ఇంకా కష్టం. యోబు గ్రంథములో అంటాడు, స్త్రీకి పుట్టినవాడు యెహోవా దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు అని. అలాంటి భావన వ్యక్తం చేస్తూ యోబు గ్రంథంలోనే ఆయన దేవదూతలలో లోపములు కనుగొనుచున్నవాడు అని, అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన దేవుడు హృదయాంతరంగాలను పరిశోధించి చూస్తున్నాడని. దేవదూతలలోనే లోపములు కనుక్కునే దేవుని ఎదుట నిందారహితంగా బతకడం ఒక మట్టి మనిషికి ఎంత కష్టం. ఈ రోజు నా దేవుని వాక్యంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. ఆయన పేరు నోవహు. ఆయన గురించి దేవుడు మాట్లాడుతూ అతడు నిందారహితుడు అని ఆదికాండం ఆరో అధ్యాయం తొమ్మిదిలో మాట్లాడారు. నేనేమంటానంటే, ఒక నాలుగు రోజులు ప్రార్థనకు వస్తేనో, ఓ నలభై రోజులు ఉపవాసం ఉంటేనో, కొన్నాళ్ల పాటు కాస్త భయము కలిగి బతికితేనో ఆ సాక్ష్యం రాలా. దేవుడు నోవహును ఆ విధంగా మెచ్చుకున్న నాటికి నోవహు వయసు ఐదు వందల సంవత్సరాలు. ఒక రోజు రెండు రోజులు కాదు, ఐదు వందల సంవత్సరాలు ఈ భూమి మీద రక్త మాంసాల్లో బ్రతికి దేవదూతలలోనే లోపములు కనుగొనుచున్న దేవుని చేత ఇతడిలో నిందించబడటానికి తగిన పొరపాటు ఏమీ లేదని సాక్ష్యం పొందడం అంటే ఎంత గొప్ప మాట అది. రెండు రోజులు మూడు రోజులు కాదు, ఐదు వందల సంవత్సరాలు ఈ భూమి మీద బతికిన ఐదు వందల సంవత్సరాలు రక్త మాంసములలో పాలివాడైనా నిందించబడటానికి ఒక్క ఛాన్స్ లేదంట. అట్లా నిప్పులాగా బతికాడు. చాలా మంది రాజీ పడిపోయిన వాళ్ళు, పాపానికి అలవాటు అయిపోయిన వారు, పాపము మానలేని కన్నులు కలిగిన వారు, కడుపులో దేవుని భయం లేని వారు, మనస్సాక్షి కూడా వాతవేయబడిన వారు, తమను తామే మోసపుచ్చుకుంటున్న వారు, దైవిక విలువలకు లేక దూరంగా దూరంగా బతుకుతున్న వాళ్ళు ఏమంటారో తెలుసా?
ఏ మనుషుడు పరిపూర్ణుడు కాదు కదండి. పరిశుద్ధులు అనబడుతున్న వారిలో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది కదండి. వీడి జీవితం అంతా నేను ఎలాగా లోపము లేని పరిశుద్ధుడిగా మారిపోవాలి అన్న తాపత్రయం ఉండదు. పరిశుద్ధుల్లో ఎక్కడెక్కడ ఏ ఏ లోపాలను ఎదుగుతాడు. బైబిల్ ధ్యానం చేసేదే దానికోసం. ఎవరైనా దైవజనులు నాన్న మనం పరిపూర్ణత కోసం ప్రయాసపడాలి, పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలని చెప్పారనుకోండి, దాన్నే ఉంది గారు పలాని దైవజనుడు, పలాని మోషేలో లోపం ఉంది, అబ్రహాంలో లోపం ఉంది, వారిలో లోపం ఉందని పరిశుద్ధుల లోపాలన్నీ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. అంటే పరిశుద్ధత అనేది వారికి సాధ్యం అవ్వలేదు కాదు, అసలు వాళ్ళకి ఆ మాత్రం ప్రయాస ప్రయత్నం కూడా లేదు. ఒక ఆయన ఎవరో సాక్షి వాక్యం చెప్తా నాతో అన్నాడు, ప్రసంగంలో ఇలా అన్నారు ఒకసారి, సైతాన్ గాడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారంట, పెద్దని పేరు పర్వాలేదులే అంట. నాకు ఆ మాట చాలా కరెక్ట్ అనిపించింది. నువ్వు ఏది చెప్పు, నిజమే కానండి, మరి అలా చేయకూడదు కానండి, కానీ పర్వాలేదు, మరి దేవుని కృపలో మరి కానీ ప్రేమ గల దేవుడు, మనుషులందరూ బలహీనలు నాకు తెలుసు కదండి, హృదయం తప్పిపోవు ప్రజలను తెలుసు కదండి. అంటే ఏదో ఒక విధంగా దేవుడే అడ్జస్ట్ చేసుకుంటాడులే అనే రాజీ పడిపోయిన బతుకులు తప్ప ఏదో విధంగా దేవుణ్ణి సంతోషపరిచే బ్రతుకు బతకాలన్న తాపత్రయము లేని వాళ్ళు తగలబడి చేస్తున్న పనికి మళ్ళీ సిగ్గుమాలిన వ్యాఖ్యానాలు ఇవి. దేవుడు అసాధ్యమైన వాటిని మనుషులు నెత్తి మీద పెట్టి వాళ్ళని బాధించే రకమా? ఆనాడు పరిసయ్యులతో శాస్త్రులు ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు చిటికిన వేలుతో కూడా మోయలేని బాణాలని పెద్ద పెద్ద బాణాలు తీసుకొచ్చి వాళ్ళ మీద మోపుతున్నారు, మీరు చిటికిన వేలుతో కూడా కదపరు. అంటే నీవు మోయలేని బాణాన్ని ఎదుటోడి మీద పెడితే తప్పని యేసు ప్రభు వారు చెప్పారు. మరి ఆ పని తానే చేస్తారా? ప్రార్థనలో కూడా ఎంత అద్భుతంగా చేస్తారు వేదికల మీద తెలిసినా? నువ్వు నిదానించి చూచిన యెడల ఎవడు బతకగలడు అంటే అర్థం ఏంటి? ఏదో చూసి చూడనట్టుగా వదిలే ప్రభా, చాలా లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. కానీ బైబిల్లో ఒక భక్తుడు అంటాడు ఇరవై ఆరవ కీర్తనలో, ప్రభువా నా అంతరంగమును పరిశీలించుము, పరిశోధించుము, నీకాయాసకరమైనది ఏదో ఉందేమో నాకు చెప్పు అంటాడు. చేతులు ఒక స్తోత్రం చెప్పగలరా? దేవునితో ఆ విధంగా ప్రార్థన చేయడానికి ఎంత దమ్ముండాలండి.
అదే సందర్భంలో కొంతమంది దైవజనులు, నువ్వు నిదానించి చూస్తే ఎవడు నిలవగలడు, కొంచెం చూసి చూనట్టుగా వదిలే ప్రభు అని నడుస్తుంటే, అదే మనుషుల మధ్యలో అదే రక్త మాంసాలతో బతుకుతూ అవే ఆహార పదార్థాలు తింటూ ఎదుగుతున్న ఇంకొక మనిషి అంటాడు, నన్ను పరిశీలించు, నా అంతరంగమును కూడా పరిశోధించు, నీకు ఆయాసకరమైన ఏదైనా కనపడితే నాతో చెప్పు, నేను రెడీగా ఉన్నాను సరి చేసుకోవటానికి అంటాడు. ఎంత గొప్ప లక్షణం ఇది ప్రార్థనలో. పోనీ నోవహు కాలంలో ప్రజలందరూ మహాపరిశుద్ధులు, ప్రార్థనా పరులు, ఆత్మపూర్ణులు కాబట్టి, పరిశుద్ధుల శిబిరములో ఉన్నాడు కాబట్టి అందరూ ఆత్మపూర్ణులే కాబట్టి నోవహు ఆ విధంగా ఉండడం సాధ్యమైందా? నోవహు కాలంలో భూమి భరించలేనంత ఘోర పాపముతో మనుషులు నిండిపోయారట. భరించలేనంత ఘోర పాపం, జలప్రలయం రప్పించి మొత్తాన్ని శిక్షించినంత ఘోరమైన పాపం. ఈ ప్రజల పాపం యెహోవా దృష్టికి ఘోరమైంది అయిపోయింది. తుడిచిపెట్టేస్తున్నాడు అగ్ని చేత, క్షమించండి, జలప్రలయం చేత. ఈ రోజున జ్ఞాపకం చేసుకోండి, ఏ కాలములో ప్రజల పాపాన్ని చూసి దేవుడు తట్టుకోలేకపోయాడు, ఏ కాలములో దేవుని తీర్పును పంపి జలప్రలయం చేత తుడిచిపెట్టేశాడు, ఏ కాలములో భూమి దగ్గర మనుషుని ఎవడో బ్రతకడానికి వీలైనంత భయంకరమైన పాపం దేవుని దృష్టికి వెళ్ళిందో, అంత ఘోరమైన పాపపు కాలములో పాపిష్టి జనముల మధ్యలో దేవుడైన నోవహు భక్తుడు ఒక్క నింద పడటానికి ఛాన్స్ లేకుండా బతికాడు. అది కూడా చిన్నప్పుడు ఏదో రెండు మూడు సంవత్సరాలు కాదు, ముక్కు మూసుకుని నలభై రోజులు చేసే దీక్ష కాదు, ఐదు వందల సంవత్సరాల కాలం భూమి మీద బతికితే ఐదు వందల సంవత్సరాల్లో కూడా ఒక్క నింద పట్టడానికి ఛాన్స్ లేకుండా బతికాడంటే ఏం బ్రతుకు బతికాడు సార్ ఆయన? ఆయన రక్త మాంసాల్లో ఉన్నాడుగా, శరీరంలో ఉన్నాడుగా, భూమి మీద ఉన్నాడుగా, పాపిష్టి మనుషుల మధ్యలో ఉన్నాడుగా, దుర్మార్గుల కామ వికార చేష్టల మధ్యలోనే ఉన్నాడు కదా. అయినా తన ప్రత్యేకతను కాపాడుకున్నాడు, ప్రతిష్ఠితను కాపాడుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఒక మహాప్రవక్త ఏమన్నాడు? నేను అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్న మనుషుల పెదవుల మధ్యలో ఉన్నాను, అందుకే నాకు కూడా అపవిత్రమైన మాటలు వచ్చేసినాయి అన్నాడు. నేను లోకపు ప్రభావాన్ని, దుష్టుల ప్రభావాన్ని తప్పించుకోలేకపోతున్నాను. నా మటుకు నేను పరిశుద్ధంగా ఉన్నాను, కానీ చుట్టుపక్కల పాపులు చేరితే నాకు మీద ప్రభావం పడుతుంది. చుట్టుపక్కల బూతులు మాట్లాడుంటే నాకు ఎలాంటి మాటలు వస్తున్నాయి, భక్తిహీనులు ఉంటే నాకు ఎలాంటి స్వభావం వస్తుంది. లోకపు ప్రభావం నుంచి తప్పించుకోలేని స్థితిలో ఉన్నానని బాధపడ్డాడు దైవజనుడు. ఆకాశం తెరవబడితే తప్ప, ఒక అగ్ని దిగి వస్తే తప్ప ప్రాయశ్చిత్తం కాలేదు, పరిశుద్ధం కాలేదు.
దేవుని సన్నిధికి రావడం, కూర్చోవడం, వెళ్ళిపోవడం, ఆమేన్ హల్లెలూయా చెప్పడం అలవాటు అయిపోయిన బాపతేనా? లేకపోతే నిజంగానే ఒక తీవ్రత నీలో ఉందా? నేను కూడా నిందారహితంగా బతకాల? నాలాంటి ఒక మనిషికి భూమి మీద సాధ్యమైతే, రక్త మాంసాల్లో జీవించిన వాడికి సాధ్యమైతే నాకెందుకు సాధ్యం కాదు? దేవుని వాక్యం చెబుతున్నమాట, అతడు నిందారహితంగా బతికాడు. దేవునికి నీకు మధ్యలో ఒక నిబంధన రావాలి. ఒక నిబంధన ఉంటే నీకు అత్యధికమైన అభివృద్ధి కలుగుద్ది. ఆ అభివృద్ధిని సొంతం అవ్వాలంటే నిబంధనలోకి రావాలి. నిబంధనలోకి రావాలంటే ఎవడ బడితో వాడితో దేవుడు నిబంధన చేయడు. నువ్వు ఒక నిందారహితమైన జీవితానికి రావాలి. అవుననడమో, ఆమేననడమో, స్తోత్రం అనడమో ఏమి నిషేధమా ఏంటి? నేను అడిగేటప్పుడు ఓపిక చేసుకుంటారు, మెల్లిగా చేతులు తెల్లులు చెప్పడానికి.